ప్రభు ఎలా నడిపిస్తాడంట? నిత్యము నడిపించింది. కాబట్టి మనకున్న పరిస్థితిలో దేవుని యొక్క వాగ్దానాన్ని మనం తీసుకున్నప్పుడు ప్రభు మనను నడిపించేవాడుగా ఉంటున్నాడు. రండి, రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయం మొదటి వచనం. ఏడవ అధ్యాయం మొదటి వచనం. రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయం మొదటి వచనం.
సొలొమోను తాను చేయు ప్రార్థన ముగించినప్పుడు అగ్ని ఆకాశం నుండి దిగి
సొలొమోను తాను చేయి ప్రార్థన ముగించినప్పుడు అగ్ని ఆకాశమును దిగి దహన బలులను.
దహన బలును ఇతరమైన బలులను దహించెను.
కాబట్టి చూడండి, సొలొమోను తాను చేయు ప్రార్థన, తాను చేయు ప్రార్థన. కాబట్టి ఏ ప్రార్థన ఇది? సొలొమోను చేయు ప్రార్థన. కాబట్టి మన ప్రార్థన ఎలాగుంది? కాబట్టి పైనుంచి అగ్ని దిగి వచ్చిన ప్రార్థన. ఏ ప్రార్థన ఇది? పైనుంచి ఏమొచ్చిందంట? అగ్ని. కాబట్టి దేవుడు ఆ మన జీవితంలో కూడా మన ప్రార్థన అగ్నితో నింపబడిన ప్రార్థనగా ఉండాలి అని దేవుడు ఇష్టపడుచున్నాడు. కాబట్టి ప్రార్థనలో ఏముండాలంటే ఫైర్ అనేది ఉండాలి, మండాలి. ఏముండాలి? ప్రార్థనలో ఏముండాలి? ఫైర్ అనేది ఉండాలి, అగ్ని అనేది ఉండాలి. కాబట్టి దేవుడు మన మధ్యలో మరి ప్రార్థనతో నింపబడినటువంటి విధానములో సొలొమోను తాను చేయి ప్రార్థన ముగించిన తర్వాత అగ్ని ఆకాశము నుండి దిగెను. కాబట్టి ప్రార్థనలో ఏముండాలి అంటే అగ్ని ఉండాలి, అగ్ని ఉండాలి. కాబట్టి మన ప్రార్థనలో ఏముండాలంటే అగ్ని ఉండాలి. కాబట్టి ఎందుకు అగ్ని ఉండాలి? ఎందుకు అగ్ని ఉండాలి? ఈ స్థలంలో దేవుడు ఉన్నాడు. ఎవరున్నారు ఈ స్థలంలో? దేవుడున్నాడు. చూడండి, ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము చూడండి నలభై వచనం. నా దేవా, ఈ స్థలమందు చేయబడు విన్నపములను నీ మీద దృష్టి ఉంచునుగాక, నీ చెవులు దాని ఆలి. ఈ స్థలములో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. మనం ప్రార్థన చేసే ప్రతి మనవి కూడా దేవుడు వింటున్నాడు. ఆయన నడిపించే దేవుడు. ఎలాంటి దేవుడు అంట? ప్రార్థనకు నడిపించే దేవుడు. కాబట్టి ప్రార్థనలో మనము మరి నిలిచి ఉండేటువంటి మనము దేవుని సన్నిధిలో మరి మన ప్రార్థన దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. కాబట్టి సొలొమోను ప్రార్థించినప్పుడు ఆకాశం నుంచి ఏమి దిగి వచ్చిందంట? అగ్ని దిగి వచ్చింది. ప్రార్థన అనేది దేవుడు సన్నిధిలో మనము కూడా ఆ అగ్ని దిగి వచ్చే ప్రార్థన మనము చేయాలి. అగ్నితో నింపబడిన ప్రార్థన మనము కలిగి ఉండాలి. ఏ ప్రార్థన కలిగి ఉండాలి మనము? అగ్నితో నింపబడిన ప్రార్థన. ఎవరైనా ప్రార్థన చేస్తే అగ్ని కనపడుతుందా?
ఎవరైనా ప్రార్థన చేస్తే అగ్ని కనపడుతుందా? కాబట్టి నిజంగా చూడగలిగితే బైబిల్లో మనం చూడగలిగితే వారి ప్రార్థన అలాంటి ప్రార్థనగా మనం చూడగలుగుతాం. వారి ప్రార్థన ఎలాంటిదంటే అగ్నితో నింపబడిన ప్రార్థన. కాబట్టి నిజంగా చూడగలిగితే దేవుని యొక్క ఏర్పాట్లో మనం ఉన్నామా? కాబట్టి మన జీవితంలో కూడా మన ప్రార్థన ఎలాగుండాలంటే ఇతరులకు మరి నిజంగా భయమును పుట్టించే ప్రార్థన మనము కలిగిన వారము. ఏ ప్రార్థన ఇది? సొలొమోను యొక్క ప్రార్థన ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చింది. నీ ప్రార్థన ఎలాగుండాలంటే అగ్నితో నింపబడిన ప్రార్థనగా ఉండాలి. ఏ ప్రార్థన ఉండాలి? అగ్నితో నింపబడిన ప్రార్థన మనము కలిగిన వారముగా ఉండాలి. అగ్నితో నింపబడిన ప్రార్థన మనము చేయగలిగితే దేవుడు మన జీవితంలో ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రభు మన విషయంలో జ్ఞాపకము చేసే మాట ఏంటంటే మన ప్రార్థన ఎలాగుండాలంటే అగ్నితో నింపబడిన ప్రార్థన ఉండాలి. అగ్నిలో ఉందా మన ప్రార్థన? అలా మనం ప్రార్థన చేస్తున్నామా? అలా మనం ప్రార్థన చేసే వారం ఉండాలి. సొలొమోను యొక్క ప్రార్థన ఏం కలిగించిందండి? కాబట్టి పైనుంచి అగ్ని దిగి వచ్చింది. కాబట్టి నిజంగా చూడగలిగితే మరి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థన ఎలాగుండాలి? మన ప్రార్థన ఎలా ఉండాలంటే అగ్నితో నింపబడినట్లుగా ఉండాలి. చూడండి, రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయము చూడండి, ఏలియా ప్రార్థన ఎలాగుందో చూడండి. చూడండి, ఏలియా ప్రార్థన ఎలాగుందంట, పద్దెనిమిదో వచనం, ఆరు పద్దెనిమిది, రెండవ రాజుల గ్రంథం.
ఆ పనివాడు అతని సమీపించినప్పుడు ఎలీషా, ఈ జనులను అంధత్వముతో మొత్తమని యెహోవాను వేడుకొనగా, ఆయన ఎలీషా చేసిన ప్రార్థన.
పదిహేడో వచనం, పదిహేడో వచనం, మరియు వీడు చూచినట్లు దయచేసి వీని కళ్ళు తెరుమని ఎలీషా ప్రార్థన చేయగా ఆ పనివాని కళ్ళను తెరిచినక వాడు ఎలీషా చుట్టూ పర్వతములను అగ్నిరథములను. ఏం కనపడుతుందట? అగ్నిరథములు. ఏ రథాలు ఇవి? అగ్నిరథాలు. కాబట్టి మొట్టమొదటి ప్రార్థన ఆ దైవజనుడు ప్రార్థన చేసినప్పుడు పైనుంచి అగ్ని కురిపించబడింది. రెండవ ప్రార్థన ఎలాగుంది చెప్పండి? దైవజనుడు ప్రార్థన చేస్తుంటే దైవజనుడు ప్రార్థన చేస్తుంటే ఏం కనపడుతుందట? అగ్ని రథాలు, అగ్ని రథాలు. కాబట్టి చూడండి, ఏలియా యొక్క ప్రార్థనలో ఏముంది? అగ్ని యొక్క రథాలు. కాబట్టి అగ్నితో నింపబడిన ప్రార్థన మనము కలిగిన వారం. అంటే అగ్ని ఏం చూపిస్తుందంటే మన జీవితంలో చెత్త మైల అన్నీ కూడా కాల్చివేస్తుంది. అగ్ని ఏం చూపిస్తుందంటే వెలుగుతో నింపబడినట్లుగా చూస్తున్నాం. ఆ వెలుగు మనలో ఉన్నప్పుడు ప్రార్థన మనము నడిపించబడుతుంది. కాబట్టి మొట్టమొదటిగా ఏలియా ఎలాంటి వాడంటే తాను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు తన పనివాని యొక్క కళ్ళు తెరవబడుట, అగ్నిరథములు కనపడుట.
కాబట్టి నిజంగా చూడగలిగితే దేవుని సన్నిధిలో ప్రార్థించే మనము అగ్ని రథాలు కనపడాలి. ఇతరులకు ఏం కనపడాలంట? అగ్ని రథములు కనపడాలి. కాబట్టి నిజంగా చూడగలిగితే సొలొమోను ప్రార్థించినప్పుడు ఆకాశం ఏమొచ్చింది? అగ్ని వచ్చెను. ఏమొచ్చిందంటమా? అగ్ని దిగింది. కాబట్టి నీ ప్రార్థనలో కూడా మరి అలాంటి ప్రార్థన మనము చేయాలి. ఆ ప్రార్థన ఎలాంటిదంటే అగ్నితో నింపబడిన ప్రార్థన. కాబట్టి ఏలియా యొక్క ప్రార్థన పనివాని యొక్క కళ్ళను తెరిచి ఏం కనపడ్డావంట ఆయనకి? అగ్ని రథములు. ఏ అగ్ని అంట? అగ్ని రథాలు కనబడుతూ వచ్చాయి. కాబట్టి మన ప్రార్థనలో మరి ఇతరుల కళ్ళు తెరవాలి, ఇతరుల యొక్క మనోనేత్రాలు వెలిగించబడాలి. అంటే ప్రార్థనలో దూషించి చేయడం కాదు, దేవుని సన్నిధిలో నడిపించే ప్రార్థన మనకుంది. దేవుని సన్నిధిలో ఈ ప్రార్థన ఎలా ఉండాలంటే పైనుంచి అగ్ని కురిపించే ప్రార్థన మనం చేయాలి. రెండోది ఇతరుల కళ్ళు తెరిచే అగ్ని మనము కలిగి ఉండాలి. మూడవ అగ్ని చూడండి, మూడవ అగ్ని ఎలా ఉండాలి చూడండి. ఎక్కడికి రావాలంటే మూడవ అగ్ని చూడండి, రెండో దినవృత్తాంతములు ఏడవ అధ్యాయము, ఏడవ అధ్యాయము చూడండి, ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయం చూడండి, ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయం లేదా ఆరో అధ్యాయం, ఆరో అధ్యాయము చూడండి. ఆరో అధ్యాయంలో ఒక మాట, బలిపీఠము దగ్గర ప్రార్థన చేసెను అనే మాట ఉంటుంది. ఆరో అధ్యాయము చూడండి ఆ మాటలు పదవచనం చదువుకుంటుంది. పదవచనం నుంచి
అతడు దానికి వారు అతనికి చేయమన్న మాటలు యెహోవా ఇట్లు చేయగాని సర్వసభ ప్రకారము దేవుడు అతని మీద గాడిదలు
చూడండి పన్నెండవ వచనము, ఇశ్రాయేలందరూ సమాజముగా కూడి చూచుండగా యెహోవా బలిపీఠం మీద నిలిచి తన చేతులెత్తి ప్రార్థన చేసెను. బలిపీఠము దేన్ని చూపిస్తుందంటే అగ్నిని చూపిస్తుంది. ఏం చూపిస్తుందన్నా? బలిపీఠం ఏం చూపిస్తుంది? అగ్ని చూపిస్తుంది. సంఖ్యాకాండం ఆరు, సంఖ్యాకాండం ఆరు పన్నెండు, త్వరగా సంఖ్యాకాండం ఆరో అధ్యాయము పన్నెండవ వచనం, ఆరు పన్నెండున సంఖ్యాకాండం ఆరో అధ్యాయం పదమూడవ వచనం, ఆరు పదమూడు, సంఖ్యాకాండం ఆరు పదమూడు, త్వరగా. బలిపీఠం మీద నిత్యము అగ్ని మండుచూ ఉండవలెను. ఉందే లేదా మాట? సంఖ్యాకాండం ఆరు, క్షమించండి, లేవీయకాండం ఆరు పదమూడు, లేవీయకాండం ఆరు పదమూడు, లేవీయకాండం ఆరో అధ్యాయం పదమూడో వచనం, త్వరగా. లేవీయకాండం బలిపీఠం మీద.
బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలెను.
కాబట్టి మూడవ అగ్ని ఏ అగ్నిది?
బలిపీఠముతో నింపబడిన అగ్ని. బలిపీఠము దగ్గరికి వస్తే ఈ ప్రార్థనలో ఏముంటుందమ్మా? అగ్నితో నింపబడిన ప్రార్థన. కాబట్టి చూడండి, ఇక్కడ దైవజనుడు వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు, దైవజనుడు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దైవజనుడు దేవుని దగ్గర నిలబడినప్పుడు, కాబట్టి నిజంగా చూడగలిగితే ఆయన చేతులెత్తి ప్రార్థన చేస్తున్నంట. ఎలా ప్రార్థన చేస్తున్నంట? చేతులెత్తి బలిపీఠము దగ్గర. ఏముంది బలిపీఠము దగ్గర? ఏముంది చెప్పండి అమ్మా? బలిపీఠం దగ్గర ఏముంది? అగ్ని. అగ్ని ఎలాంటిది? అది మండుచూ ఉండవలను. కాబట్టి దేవుడు నడిపించే ప్రార్థన, దేవుడు ఎల్షదాయికి ఇచ్చిన వాగ్దానము, యెహోవా నిత్యము నిన్ను నడిపించును. కాబట్టి చూడండి, మొట్టమొదటి ప్రార్థనలో ఏముంది? ఆ దైవజనుడు ప్రార్థించినప్పుడు పైనుంచి ఏమొచ్చింది? అగ్ని వచ్చింది, అగ్ని వచ్చింది, అగ్ని వచ్చింది. కాబట్టి ఎవరు కూడా దానిలోనికి ప్రవేశించలేకపోయారు, ఎవరు కూడా ఆ స్థలంలోనికి వెళ్ళలేకపోయారు, ఎవరు కూడా ప్రవేశించలేనికి వీల్లేనంత అగ్ని ప్రార్థన ద్వారా నింపబడింది. ఎలీషా యొక్క ప్రార్థన ఏం చేయబడింది? పనివానికి అగ్ని రథములు కనపడెను, అగ్ని రథాలు కనపడుతున్నాయి. కాబట్టి నీ ప్రార్థన కూడా నా ప్రార్థన అగ్నితో నింపబడిన ప్రార్థన మనలో ఉండాలి. ఆ ప్రార్థనలో అగ్ని ఉందే? ఆ ప్రార్థనలో అగ్ని లేకపోతే ప్రార్థన చేస్తున్నాం కానీ, కాబట్టి నిజంగా చూడలేదు మన ప్రార్థనలో అగ్నితో నింపబడాలి. దేంతో నింపబడాలి? అగ్నితో నింపబడాలి. కాబట్టి ప్రార్థనలో మనం ఏం కావాలంటే అగ్ని మనలోనికి రావాలి. కాబట్టి మన జీవితంలో ప్రార్థనా జీవితాన్ని చూపిస్తుంది. ప్రార్థనా జీవితము మూడవది ఏం చూస్తున్నాం ఇక్కడ? బలిపీఠము. బలిపీఠం దేంతో పోల్చబడింది? అగ్నితో పోల్చబడింది. బలిపీఠం మీద నిత్యం అగ్ని మండుచుండాలి. ప్రార్థన మంట ఆరిపోకూడదు, ఏ సందర్భములైనా ఆరిపోకూడదు. ప్రభు మనకి ఇచ్చినటువంటి భారమును మనము కలిగిన వారముగా, అలా ప్రార్థించే వారముగా మనం ఉండాలి. అలా ప్రార్థన చేస్తున్నామా? ఏదో వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం కాదు. దేవుని సన్నిధిలో మనము అలాగున ప్రార్థించగలిగినప్పుడే దేవుడు మనలో కార్యము చేస్తాడు. దేవుడు మనలో మరి నిజంగా చూడగలిగితే అగ్నితో నింపబడిన ప్రార్థన మనము కలిగిన వారముగా ఉండాలి. నిజంగా చూడగలిగితే దేవుడు మన జీవితంలో అగ్నితో నింపబడిన ప్రార్థన. తర్వాత చూడండి, నాలుగవది ఎలాగుండాలంటే మనలో నుంచి మంటలు బయటికి రావాలి. దానికి ఏం కట్టుకోవాలంట? నడుమునకు కట్టుకోవాలి. చూడండి లూకా సువార్త, లూకా సువార్త చూడండి, లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదో వచనం, మీ నడుములు కట్టుకొనుడి, మీ దీపములు వెలగనీయుడి. ప్రార్థనా దీపము వెలగాలి. ఏ దీపం ఇది? ప్రార్థనా దీపము. అంటే లోపల ఒక వెలుగుతో నింపబడినది, శక్తివంతమైన ప్రవాహితమైనది మనలో ఉంది.
ఆ వెలుగు కనబడాలి. ఆ వెలుగు ఏదంటే ప్రార్థనా వెలుగు. మీ నడుములను కట్టుకొని. కాబట్టి మీ నడుములలో ఒక భారం అనేది ఉంచబడాలి, ప్రార్థనా భారము. పౌలు అంటాడు, ఏమంటాడంటే మా నడుముల మీద భారం ఉంచబడినది. ఏముంచబడిందంట? మా నడుముల మీద భారం ఉంచబడింది. కాబట్టి ఏ భారం ఇదంటే ప్రార్థనా భారము. వెలుగు దేని చూపిస్తుందంటే ప్రార్థన కొరకే సిద్ధపడి ఉండాలి. కాబట్టి నిజంగా చూడగలిగితే దివిటీలను పట్టుకోవడము, దివిటీలను వెలిగించడము, ఆ దివిటి వెలుగుతుందంటే ప్రార్థనా జీవితము వెలుగుతూ ఉన్నట్లుగా గుర్తు. మొట్టమొదటి ప్రార్థనకి రావాలంటే మనం ఏం కట్టుకోవాలట? నడుముకి ఏం కట్టుకోవాలట? నడుము కట్టుకో. చదవన మాట చదవండి, చూడండి ఏమంట, మీ నడుము కట్టుకునుడి, మీ దీపములు వెలుగుచు.
నడుమును కట్టుకొని మీ దీపములు వెలుగు.
మీ నడుము కట్టుకొని, నడుము కట్టుకొని. కాబట్టి ప్రార్థనకు నడుము కట్టుకోవాలి. ఏం కట్టుకోవాలి? నడుము కట్టుకోవాలి. అగ్నితో నింపబడుచున్నటువంటి ప్రార్థన. కాబట్టి నాలుగు రకాలైన అగ్నిని చూసాం. మొదటి రకమైన అగ్ని ఏది చెప్పండి? మొదటి రకమైన అగ్ని ఏది? ఆకాశం నుంచి దిగి వచ్చిన అగ్ని. ప్రార్థనకి ఎక్కడి నుంచి వచ్చిందట? ఆకాశం నుంచి దిగి వచ్చిన అగ్ని. నీలో ఉందా అగ్ని? ఆ మంటలు, ఆ తీవ్రత, ఆ వెలుగు, ఆ ఫైర్ మనలో ఉంటే అది ఎంతో శక్తి ఉంది. మొదటిది. రెండోది, ఎలీషా ప్రార్థించినప్పుడు పనివాని కనులు అగ్నిరథములతో నింపబడింది. దేంతో నింపబడిందట? అగ్నిరథములు కనపడుతున్నాయి. ఏం కనపడుతున్నాయి? అగ్నిరథాలు కనబడుతున్నాయా నీ ప్రార్థన ద్వారా ఇతరులకు? కాబట్టి యెహోవా నిత్యము నడిపించిన వాగ్దానం ఉంది. వాగ్దానం పట్టుకున్నా మంచిది, ఆ వాగ్దానం మీద ఆధారపడుతున్నావా? మూడవది, బలిపీఠం మీద అగ్ని. సాల్మోను బలిపీఠం దగ్గరికి వెళ్ళి తన చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు? అక్కడ ఏముంది? బలిపీఠం దగ్గర ఏముంది? అగ్ని, అగ్ని, అగ్ని. ఆ ప్రార్థన అగ్నితో నింపబడిందా? నాలుగోది ఏం చూస్తున్నాం? మీ నడుములను కట్టుకొనండి. ఏం వెలగాలి? దీపం వెలుగు. ఏ దీపం ఇది? ప్రార్థనా దీపం. ఒక దైవజనుడు పాట రాశాడు. ఏం ప్రార్థన సార్? నా దీపమును వెలిగించు. ఏ దీపం అంట? ఆత్మ దీపము. కాబట్టి ఈ దీపము దేని చూపిస్తుంది? ప్రార్థన గురించి. మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళి చదవండి, లేదా ఆ పాట పాడుకోండి. ఎందుకు రాశారు ఆ పాట? ప్రార్థన కొరకే రాశారు ఆ పాట. ఏ పాట అది? ఆత్మాదీపమును వెలిగించు. వెలిగించాలంటే ఏం కట్టుకోవాలి? నడుముకు సత్యం అనే డట్టి కట్టుకోవాలి. ప్రార్థన అనే భారం నీకు ఉండాలి. కాబట్టి ఎల్షదాయికి నడిపిస్తున్నావు. నాలుగు రకాలైన ఫోల్డర్స్, ఈ నాలుగు స్తంభాలు నీకు ఉండగలిగితే నీ ప్రార్థన స్థిరమైనదిగా నిలబడగలదు. కాబట్టి ఇలాంటి అగ్నితో నింపబడిన ప్రార్థన మనం ఎందుకు చేయలేకపోతున్నాం? ఎందుకు మనం ఆగిపోతున్నాం? దేవుడు నడిపించాలని ఇష్టపడుతున్నాడు. ఎల్షదాయికి ఇచ్చిన వాగ్దానం దేవుడు నిత్యము నడిపించుట కొరకై దేవుడు సహాయపడట కొరకై మనకు వాగ్దానం ఇచ్చాడు. కాబట్టి నీవు నేను కూడా ఈ నాలుగంతల నడిపింపు ప్రభు మనకి ఇచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించడానికి ఇష్టపడు. యెహోవా నిత్యము నిన్ను నడిపించును. ఆయన ప్రార్థనలో, మన ప్రార్థనలో కూడా అగ్ని ఉండాలి. అగ్ని ఎలాంటిదంటే పైనుంచి దిగి రావాలి. రెండోది ఇతరుల కళ్ళు తెరిపించబడేటువంటి అగ్ని నీ ప్రార్థనలో ఉండాలి. మూడోది బలిపీఠం మీద ఏముండాలి? బలిపీఠం దగ్గరికి రావాలి. ఆ బలిపీఠం మీద అగ్ని మండుచూ ఉండాలి. బలిపీఠం మీద అగ్ని మండాలి. ఆ మంట కలిగినటువంటి ప్రార్థనతో నింపబడాలి. నాలుగోది ఏం చూస్తూ వచ్చాము? నాలుగోది ఏం చూస్తూ వచ్చాము? మీలో నుంచి ఆ దీపము వెలగాలి. అంటే ప్రార్థనా దీపము ఏం చేయాలంటనా? వెలగాలి. మంటలతో వెలగాలి, వెలుగుతో రావాలి. ప్రార్థన చేస్తుంటే అవతల వానికి వణుకు పుట్టాలి. ఏం పుట్టాలా? అవతల వాళ్ళకి ఏం పుట్టాలా? వణుకు పుట్టాలా. కాబట్టి శత్రువుకి ఏం పుట్టాలా? సైతానికి ఏం పుట్టాలి? మన ద్వారా వణుకు పుట్టాలి. దూషించి ప్రార్థన చేయొద్దు, లేదా వారిని విమర్శించి ప్రార్థన చేయొద్దు. ఏదో నేనే గొప్ప భక్తులను లేకపోతే నేనే గొప్ప గొప్ప భక్తురాలను అనుకోవద్దు. మనమంతా జీరో పాయింట్లో ఉన్నాం, జీరోలోనే ఉన్నాం. మనం ఇంకా పరిపూర్ణం చేయబడలేదు. బహుశా మీరు పరిపూర్ణలేమో కానీ నేను పరిపూర్ణం కాదు. మనం ఇంకా పరిపూర్ణం కావాలంటే ఇంకా టైం ఉంది, చాలా టైం ఉంది. దినము ఆ ఒత్తు ఏం చేయబడాలంట? వెలుగు రావాలంటే దానికి ఏముంది? ఏముంది చెప్పండి? ఆ ఒత్తుకి ఏముంది? మసి ఉంది. లేకపోతే దాన్ని అణుస్తూ రావాలి, అణుస్తూ రావాలి. అది ఎంత అణచబడితే, ఆ ఒత్తి ఎంత నలుపు చేయబడితే లేదా ఒత్తబడితే అంత కాంతివంతమైన వెలుగు బయటికి వస్తుంది. మానవ దేహములో అనేక రకమైనటువంటివి మనలో ఉన్నాయి. మనలో నుంచి వెలుగు రావాలంటే ఆ సత్యాన్ని అన్వేషించి నడిచే వారముగా మనం ఉండాలి. కాబట్టి యెహోవా నిత్యము నిన్ను నడిపి, ఇలాంటి ప్రార్థన దేవుడు కలిగి ఉండడానికి మనకు సహాయం చేయను గాక.